జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు శ్రీ పరాభవనామ సంవత్సరం కన్యారాశి వారి రాశి ఫలితాలు. శ్రీ పరాభవనామ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కన్యారాశి వారికి గ్రహగతులు ఎలా ఉన్నాయి, వారి జీవితాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేటటువంటి విషయాలను మనం లోతుగా పరిశీలిద్దాం. అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కన్యారాశి వారు స్వతహాగా చాలా బుద్ధిమంతులు, విశ్లేషణాత్మక ఆలోచనలు కలిగిన వారు మరియు ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. అటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇచ్చేటటువంటి కాలంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆదాయ వ్యయాలను గమనిస్తే ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది ఉంటే ఖర్చు మాత్రం పదకొండుగా ఉంది. అంటే వచ్చే రాబడి కంటే పోయే ఖర్చు కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా ప్రణాళికాబద్ధంగా ఉండటం అవసరం. అలాగే గౌరవ మర్యాదల విషయానికి వస్తే రాజ్యపూజ్యం మూడు, అవమానం కూడా మూడుగా ఉంది. దీని అర్థం సమాజంలో మీకు ఎంత గౌరవం అనేది దక్కుతుందో అదే స్థాయిలో కొన్ని విమర్శలను లేదా చిన్నపాటి అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఎవరితో మాట్లాడినా, ఏ పని చేసినా ఆచితూచి అడుగు వేయడం చాలా మంచిది. ఈ సంవత్సరంలో గ్రహాల సంచారాన్ని మనం గమనిస్తే కన్యారాశి వారికి ప్రధాన గ్రహమైనటువంటిది గురుడు జూన్ ఒకటవ తేదీ వరకు పదవ స్థానంలో సంచరిస్తాడు. పదవ స్థానం అనేది కర్మస్థానం. ఇక్కడ గురుడు ఉండటం వల్ల వృత్తిపరంగా మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో గుర్తింపు లభిస్తుంది. మీరు చేసేటటువంటి ప్రతి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కే సమయం ఇది. పదవ ఇంట్లో గురుడు ఉన్నప్పుడు సామాజికంగా మీ హోదా బాగా పెరుగుతుంది. మీ మాట తీరులో ఒక రకమైనటువంటి గాంభీర్యం వస్తుంది. అయితే జూన్ రెండవ తేదీ నుండి గురుడు ఏకాదశ స్థానంలోనికి ప్రవేశిస్తాడు. ఏకాదశ స్థానం అంటే లాభస్థానం. జూన్ తర్వాత కన్యారాశి వారికి అసలైనటువంటి లాభాల పంట మొదలవుతుంది. ఆగిపోయినటువంటి పనులు పూర్తవ్వడం, రావాల్సినటువంటి బాకీలు వసూలు కావటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా మీరు చాలా నిలదొక్కుంటారు. గత రెండు మూడేళ్లుగా మీరు పడుతున్నటువంటి కష్టానికి ప్రతిఫలం దొరుకుతుంది.
ధనలాభం గణనీయంగా పెరుగుతుంది. పెట్టుబడులు పెట్టేవారికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పవచ్చు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి జూన్ తర్వాత కాలం చాలా అద్భుతంగా ఉంటుంది. శని ప్రభావం సప్తమ స్థానంలో సంచరించడం వల్ల కొన్ని ఇబ్బందులు తప్పవు. పెళ్ళైన వారు తమ భాగస్వామి అభిప్రాయాలను గౌరవించడం నేర్చుకోవాలి. అనవసరమైనటువంటి గొడవలకు పోకుండా ఉండటం ఉత్తమం. వ్యాపార భాగస్వాముల విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా మనము ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. సంతకాల విషయంలో, కొత్త ఒప్పందాల విషయంలో డాక్యుమెంట్లను క్షుణ్ణంగా చదవడం చాలా అవసరం. అయితే శని సప్తమంలో ఉన్నప్పుడు మనిషికి క్రమశిక్షణ పెరుగుతుంది. బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన అలవడుతుంది. సోదర సోదరీమణులతో సంబంధాలు విషయంలో కాస్త దూరం ఏర్పడవచ్చు లేదా చిన్నపాటి విభేదాలు రావచ్చు. కానీ మీరు మౌనంగా ఉండి పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేస్తే పెద్ద సమస్యలేవి ఉండవు. రాహు కేతుల సంచారం డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఆరు మరియు పన్నెండవ స్థానంలో ఉంటుంది. ఆరవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల శత్రువులపై విజయం సాధించేటటువంటి ప్రయత్నం మీరు చేస్తారు. మీపై కుట్రలు చేసేవారు కూడా మీ ధైర్యం ముందు తల వంచుకొని ఉంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటటువంటి విద్యార్థులకు రాహువు మంచి ఫలితాలను ఇస్తాడు. మొండి ధైర్యంతో మీరు ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోగలరు. పన్నెండవ ఇంట్లో కేతు ఉండటం వల్ల ఆధ్యాత్మిక చింతన మీకు బాగా పెరుగుతుంది. తీర్థయాత్రలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. దైవ కార్యాల కోసం కొంత ధనాన్ని ఖర్చు చేస్తారు. ఈ కాలంలో అనవసరమైనటువంటి భయాలు, ఆందోళనలు మనసును వేధించవచ్చు. కానీ ధ్యానం మరియు దైవ ప్రార్థన ద్వారా వాటిని మీరు అధిగమించవచ్చు. విద్యారంగంలో ఉన్నటువంటి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చాలా ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యంగా ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులకు జూన్ లోపు మంచి అవకాశాలు అనేవి వస్తాయి. మీరు అనుకున్నటువంటి యూనివర్సిటీల్లో సీటు దక్కేటటువంటి అవకాశం ఉంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. మేధోపరమైనటువంటి పనుల్లో విజయం మీరు సాధిస్తారు. ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరం శుభవార్తలు అందుతాయి. ప్రభుత్వ లేదా ప్రైవేట్ రంగాల్లో మంచి హోదా ఉన్నటువంటి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. మీ ప్రతిభకు తగినటువంటి వేతనం అందుతుంది. ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు లేదా బదిలీలు ఉండవచ్చు. మీరు కోరుకున్న చోటకి బదిలీ అయ్యే సూచనలు ఉన్నాయి.
ఆరోగ్యపరంగా కన్యారాశి వారు ఈ సంవత్సరం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఉబకాయం లేదా బరువు పెరగటం వంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఆహార నియమాలు పాటించడం చాలా ముఖ్యం. మోకాళ్ళ నొప్పులు లేదా ఎముకలకు సంబంధించినటువంటి చిన్నపాటి ఇబ్బందులు ఉండవచ్చు. వయసు మళ్ళినటువంటి వారు కీళ్ళ నొప్పుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మర్మాంగాలకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్లు లేదా సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వ్యక్తిగత పరిశుభ్రతకు ప్రాధాన్యత అనేది మీరు ఇవ్వాలి. ఏవైనా అనారోగ్య సమస్యలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్లను సంప్రదించడం చాలా మంచిది. వ్యాయామం, యోగా వంటివి అలవాటు చేసుకోవడం వల్ల మానసిక ఒత్తిడి నుండి కూడా మీరు ఉపశమనం పొందవచ్చు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో సంబంధాలు కుదురుతూ ఉంటాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి శుభ వార్తలు అందుతాయి. పిల్లలు చదువులు వారి ప్ర ప్రగతి మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. కొత్త ఇల్లు కొనాలని లేదా నిర్మించాలని ప్లాన్ చేసుకుంటున్నటువంటి వారికి ఈ సంవత్సరం కల నెరవేరుతుంది. భూ సంబంధిత లాభాలు ఎక్కువగా ఉంటాయి. మీ పూర్వీకుల నుండి రావాల్సినటువంటి ఆస్తులు మీకు దక్కే అవకాశం ఉంది. ఆస్తి తగాదాలు ఏవైనా ఉంటే అవి కోర్టు బయట లేదా సామరస్యంగా పరిష్కారం అనేది అవుతూ ఉంటాయి. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మరియు వడ్డీ వ్యాపారస్తులకు, రైస్ మిల్లర్ల యజమానులకు విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. రైతులు తమ పంటలకు మంచి ధర పొందుతారు. ధాన్యం నిలువ ఉంచే వారికి కూడా లాభం కలిసి వస్తుంది. చేతి వృత్తుల వారు, చిన్న తరహా పరిశ్రమలు నడిపించేవారు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఇది మంచి సమయం. కొత్త పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్తులో మంచి లాభాలనేవి మీరు పొందుతారు. షేర్ మార్కెట్ లేదా ట్రేడింగ్ చేసేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. జూన్ తర్వాత ట్రేడింగ్లో లాభాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్న ఆరంభంలో నష్టపోయేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి నిపుణుల సలహాలు తీసుకోవడం ఉత్తమం. వృత్తిపరంగా డాక్టర్లు, లాయర్లు, పోలీసు రంగంలో ఉండేవారు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. మీ వృత్తిలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు అందరి ప్రశంసలు పొందుతారు. సినీ రంగం లేదా కళారంగంలో ఉండేటటువంటి వారికి కొత్త అవకాశాలు తలుపు తడుతూ ఉంటాయి. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి సరైనటువంటి వేదిక మీకు దొరుకుతుంది. రాజకీయ నాయకులకు మాత్రం ఈ సంవత్సరం పరీక్షాకాలం అనే చెప్పాలి.
ముఖ్యంగా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో పార్టీలో విభేదాలు లేదా ప్రజల్లో వ్యతిరేకత వచ్చేటటువంటి అవకాశం ఉంది. మాట తీరును అదుపులో ఉంచుకోవాలి. అలాగే అనవసరమైనటువంటి విమర్శలకు పోకుండా తన పని తాను చేసుకుపోతే చివరికి విజయం వర్తి వరిస్తుంది. సామాజిక సేవ చేసేవారికి ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం కాస్త గడ్డు కాలంగా కనిపిస్తోంది. చిన్న చిన్న అపార్థాలు పెద్ద గొడవలకు దారితీయవచ్చు. ఒకరిపై ఒకరికి అనుమానాలు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్లాలనుకునే వారు పెద్దల అంగీకారం కోసం వేచి చూడటం మంచిది. తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఈ నిర్ణయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఒత్తిడికి లోనవ్వకుండా ప్రశాంతంగా సమస్యలను చర్చించుకోవడం ద్వారా సంబంధాన్ని నిలుపుకోవచ్చు. అంటే ఒంటరిగా ఉన్న వారికి కొత్త స్నేహాలు ఏర్పడతాయి. కానీ అవి ఎంతవరకు కొనసాగుతాయి అనేటటువంటిది మీ ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. వాహన యోగం కూడా ఈ రాశి వారికి బలంగా ఉంది. పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. తీర్థయాత్రలతో పాటు విహారయాత్రలు కూడా చేస్తారు. దీనివల్ల కుటుంబ సభ్యులతో గడపడానికి సమయం దొరుకుతుంది. మీరు చెప్పినటువంటి మాటను పది మంది వినే పరిస్థితి వస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక తృప్తి కలుగుతుంది. ఆధ్యాత్మిక గురువులను సందర్శించడం మీకు మనశ్శాంతిని ఇస్తుంది. ఈ సంవత్సరంలో మీరు చేసేటటువంటి ఏ పనైనా పట్టుదలతో చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మొత్తం మీద చూస్తే కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు శ్రీ పరాభవనామ సంవత్సరం అభివృద్ధికి బాటలు వేస్తుంది. గ్రహాల అనుకూలతలను బట్టి చూస్తే మీరు చేసే కృషితో పాటు కాస్త దైవబలం కూడా తోడైతే కన్యారాశి వారు అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ ఆత్మవిశ్వాసమే మీ బలం. ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోండి. శత్రువులు ఆటలు సాగ సాగవు. మీ తెలివితేటలు మీకు శ్రీరామరక్షగా నిలుస్తాయి. ఈ రాశివారు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు పాటించటం వల్ల గ్రహదోషాల నుండి తప్పించుకోవచ్చు. ముఖ్యంగా శని ప్రభావం తగ్గడానికి శనివారం రోజు పేదలకు సహాయం చేయటం లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా మంచిది. రాహుకేతువుల శాంతి కోసం దుర్గాదేవి స్తోత్రాలను పఠించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయటం వల్ల ఒత్తిడి తగ్గి నిర్ణయాలు తీసుకునేటటువంటి సామర్థ్యం మీకు పెరుగుతుంది. పెద్దల సలహాలను పాటించడం, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మనసులో ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి.
కన్యారాశి వారికి ఉండేటటువంటి సహజమైనటువంటి విశ్లేషణ శక్తి ఈ సంవత్సరం వారికి గొప్ప ఆయుధంగా మారుతుంది. ఏ పనిలోనైనా ముందు వెనక ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల కష్టాలను తగ్గించుకోవచ్చు. సొంత నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి ఈ ఏడాది మంచి అవకాశాలను ఇస్తుంది. ప్రస్తుతం చేస్తున్నటువంటి పనిలో విసుగు చెంది ఉంటే జూన్ తర్వాత కొత్త రంగంలో అడుగు పెట్టడానికి ఆస్కారం ఉంది. కొత్త మనుషులతో పరిచయాలు వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతూ ఉంటాయి. అయితే అతిగా ఎవరితోనూ వ్యక్తిగత విషయాలను పంచుకోక పోవటం చాలా మంచిది. శని సప్తమంలో ఉండటం వల్ల బహిరంగ శత్రువుల కంటే అంతర్గత శత్రువుల వల్ల ప్రమాదం పొంచి ఉంటుంది. మీ ప్రణాళికలను రహస్యంగా ఉంచడం ద్వారా అనుకున్నటువంటి లక్ష్యాలను సులభంగా చేరుకోవచ్చు. సామాజిక సేవ కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల మీరు గౌరవం దక్కడమే కాకుండా మనసులోనికి ఎంతో హాయిగా ఉంటుంది. మీరు ఎదుర్కొనేటటువంటి ప్రతి సవాలు మిమ్మల్ని మరింత బలవంతుడిగా మారుస్తాయి. ఆర్థికంగా ఉన్నట్టు ఉన్నత స్థితికి చేరుకోవడానికి మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవటం మీ చేతుల్లోనే ఉంది. విలాసాల కోసం అనవసరంగా డబ్బు ఖర్చు చేయకుండా భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేయటం నేర్చుకోవాలి. కుటుంబంలో గొడవలు వచ్చినప్పుడు మౌనంగా ఉండటం వల్ల చాలా సమస్యలు ముందే ముగిసిపోతాయి. భాగస్వామి మనోభావాలను అర్థం చేసుకుంటే మీ దాంపత్య జీవితం ఎంతో మధురంగా సాగుతుంది. ఈ రాశిలోనికి వారు ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రజల నాడిని పట్టుకోవడంలో సఫలమవుతూ ఉంటారు. కొత్త పథకాలు లేదా కార్యక్రమాల ద్వారా ప్రజలకు దగ్గరవుతూ ఉంటారు. అయితే ప్రత్యర్థుల విమర్శలను తప్పించుకోవడానికి మీరు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. సామాజిక మాధ్యమాల్లో మీ గురించి వచ్చేటటువంటి వార్తలను గమనిస్తూ ఉండాలి. నటులు మరియు కళాకారులకు ఈ సంవత్సరం అవార్డులు లేదా గుర్తింపు లభించే అవకాశం ఉంది. మీ ప్రతిభకు తగినటువంటి గౌరవం దక్కుతుంది. వడ్డీ వ్యాపారులు తమ లావాదేవీల్లో పారదర్శకత పాటిస్తే ఎటువంటి చిక్కులు రావు. భూమి క్రయ విక్రయాలు చేసేవారు పత్రాలను క్షుణ్ణంగా తనిఖీ చేయించుకోవాలి. కొత్త ప్రదేశాల్లో భూములు కొనేటప్పుడు స్థానిక పరిస్థితులు అంచనా వేసుకోవటం ముఖ్యం. కన్యారాశి వారు ఈ సంవత్సరంలో తమ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుచుకుంటారు. మీరు చేసేటటువంటి ప్రతి చిన్న పని కూడా ఇతరులకు స్ఫూర్తిని ఇచ్చేలాగా ఉంటుంది.
ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి, విజయం మీ వెంటే ఉంటుంది. మీ రాశి చక్రం ప్రకారం గ్రహాలు మీకు అనుకూలంగా మారుతున్న ఈ సమయంలో మీరు కూడా మీ ఆలోచనలను సానుకూలంగా మార్చుకోవాలి. నెగిటివ్ ఆలోచనలకు తావు ఇవ్వకుండా రేపటి గురించి ఆశతో ముందుకు సాగండి. మీరు మీ జీవితంలో ఎదుర్కొనేటటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం మీ దగ్గరే ఉంటుంది. గ్రహాల సంచారం అనేది ఒక సూచిక మాత్రమే, కానీ మీ కృషి మరియు పట్టుదల మాత్రమే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కన్యారాశి వారికి ఉన్నటువంటి ఓర్పు ఈ సంవత్సరం వారికి పెద్ద ఆస్తి. ఓర్పుతో ఉంటే ఏదైనటువంటి సాధించవచ్చు అని ఈ ఏడాది మీకు రుజువు అవుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఆదాయం విషయంలో కాస్త పొదుపు మంత్రాన్ని పాటిస్తే ఈ సంవత్సరం చివరిలో మీరు ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి దాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీ చుట్టూ ఉన్నటువంటి వారితో ప్రేమగా ఉండండి. అప్పుడే మీ జీవితం పరిపూర్ణంగా ఉంటుంది. మీరు ఈ సంవత్సరం చేసేటటువంటి ప్రయాణాలు మీకు కొంత అనుభవాలను మరియు విజ్ఞానాన్ని అందిస్తాయి. పాత మిత్రులను కలుసుకోవడం వల్ల కొత్త పాత జ్ఞాపకాలు నెమరు వేసుకునే అవకాశం దక్కుతుంది. మీ జీవితంలోనికి కొత్త వ్యక్తులు రావటం వల్ల మీ ఆలోచన విధానంలో మార్పు రావచ్చు. అయితే ఎవరిని ఎంతవరకు నమ్మాలో అనేటటువంటి విషయంలో మీ విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించండి. మీ శ్రేయాభిలాషుల సలహాలను గౌరవించండి. ఈ పరాభవనామ సంవత్సరంలో మీరు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. స్థిరమైనటువంటి మనసుతో ఉంటేనే విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు తమ ఆరోగ్యం మరియు కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. ఇంటి బాధ్యతలతో పాటు మీ సొంత అభివృద్ధికి కూడా కొంత సమయాన్ని కేటాయించండి. మీలోని ప్రతిభను గుర్తించి ప్రోత్సహించేటటువంటి వారు ఈ ఏడాది మీకు తారసపడుతూ ఉంటారు. పిల్లల చదువుల విషయంలో మీరు తీసుకునేటటువంటి శ్రద్ధ మంచి ఫలితాలను ఇస్తుంది. గృహిణులు నూతన వస్తువులను లేదా ఆభరణాలను కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఉంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ చుట్టూ ఉన్నటువంటి వారికి సహాయం చేయండి. మీ మంచి గుణాలే మీకు రక్షణగా నిలుస్తాయి. మీ కష్టానికి ఫలితం దక్కే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. భగవంతుడిపై భారం వేసి మీ పని మీరు చేసుకుపోతే ఈ ఏడాది మీకు తిరుగు అనేది ఉండదు. దీనితో పాటుగా ఈ సంవత్సరంలో మీరు మీ వ్యక్తిత్వం విలాసంపై కూడా దృష్టి పెట్టండి.
కొత్త నైపుణ్యాలను నేర్చుకోవటం, పుస్తకాలను చదవటం మరియు జ్ఞానాన్ని సంపాదించడం ద్వారా మీరు సమాజంలో మరింత ఎత్తుకు ఎదగవచ్చు. మీ వాక్చాతుర్యము ఇతరులను ఆకట్టుకుంటుంది. మీలోనటి మీలోని నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. ఏదైనా సంస్థలో లేదా సమాజంలో లేదా సమూహంలో మీరు కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. మీరు మీ జీవిత ప్రయాణంలో ఎదురయ్యేటటువంటి చిన్న చిన్న ఒడిదుడుకులను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. గ్రహాలు మీకు మద్దతు ఇస్తున్నా ఈ సమయంలో మీరు కూడా మీ వంతు కృషిని జోడించాలి. అప్పుడే మీరు ఆశించినటువంటి ఫలితాలను పొందుతారు. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీలోని శక్తి పెరుగుతుంది. మీ ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగా ఉండాలి. కన్యారాశి వారు ఈ ఏడాది తమ జీవితంలో ఒక కొత్త అధ్యయనాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం కన్యారాశి వారి వైవాహిక జీవితంలో సప్తమ శని వల్ల వచ్చే ఒత్తిడిని అధిగమించడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. భాగస్వామికి కాస్త సమయాన్ని కేటాయించండి. వారి కష్టసుఖాలను పంచుకోండి. దీనివల్ల మీ బంధం మరింత గట్టిపడుతుంది. బయట వ్యక్తుల ప్రమేయం మీ కుటుంబంలో లేకుండా జాగ్రత్త తీసుకోండి. మీ సమస్యలను మీరే పరిష్కరించుకోవడం చాలా ఉత్తమం. మీ సహనం మీకు ఈ ఏడాది శ్రీరామ రక్ష. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే సగం సమస్యలు తీరిపోతాయి. ప్రశాంతమైనటువంటి మనసుతో మీరు సాధించలేనిది ఏదీ లేదు. మీ నిజాయితీ మీకు మేలు చేస్తుంది. అందరితో స్నేహంగా ఉండండి, కానీ మీ రహస్యాలను మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి. అన్నింటికంటే ముఖ్యంగా సప్తమ శని ప్రభావం ఎక్కువగా ఉన్నందున మీరు ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శనివారం హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ దండకం పఠించడం చాలా అవసరం. వీలైతే శనివారం రోజు శనిదేవుని ఆలయాన్ని సందర్శించి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం లేదా నల్ల నువ్వులను దానం చేయటం చాలా మంచిది. వృద్ధులకు, వికలాంగులకు మీకు తోచినటువంటి సహాయం చేయటం వలన శనిదేవుడు శాంతిస్తాడు. కేతువు కోసం గణపతి ఆరాధన చేయటం, కుక్కలకు ఆహారం పెట్టడం చాలా మంచిది. అలానే ఇది చాలా మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అలాగే జై హనుమాన్ లేదా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్.